Hi friends, భూమిని రౌడీలు అడవిలోకి తీసుకెళ్తారు. ఇక ఎలాగో భూమి వాళ్ళ చేతుల నుంచి విడిపించుకొని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. భూమి వెంట రౌడీలు పరిగెడతారు. అదే సమయంలో సడన్గా గగన్ రౌడీల వెంట వచ్చి రౌడీలను చితకబాదుతాడు. ఇక భూమి వెనుకకి తిరిగి చూడగానే గగన్ కనిపిస్తాడు. గగన్ని చూసి భూమి చాలా సంతోషపడుతుంది. ఇక గగన్ రౌడీలను కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. భూమి సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక గగన్, నీకు ఏదైనా జరగాలి అంటే వాళ్ళు ముందు నన్ను తాకాలి, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి కాపాడుకుంటాను, మనల్ని ఎవరు విడదీయలేరు అని గగన్ అంటాడు. ఇక భూమి గగన్ చాలా ఎమోషన్ అవుతారు. ఇలా భూమి గగన్ ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తారు. ఇక సడన్గా భూమి గగన్కి కిస్ చేస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.